హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. డైలీ రొటీన్గా మార్నింగ్ ముగ్గు చాలా సింపుల్గా వేస్తున్నాను. కార్తీక మాసం సందర్భంగా ప్రతి ముగ్గులోనూ దీపం డిజైన్ ఉండేలాగా అయితే వేస్తున్నాను. ఈరోజు కూడా చాలా చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను, ఈజీగా ఉండేలాగా. పెద్దవి వేసినా కానీ అసలు ఎప్పుడు వర్షాలు వస్తుందో తెలియడం లేదు. కష్టపడి వేసినా కానీ ఇంకా వర్షం వచ్చిన తర్వాత అంతా కొట్టుకుపోతాయనేసి అయితే మాత్రం సింపుల్గా ఈ విధంగా చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను. అలాగే చూసి నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉన్నాయి అనేసి ఈ విధంగా చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా షార్ట్స్ వీడియోలో అయితే నేను ఎక్కువగా ముగ్గులే పెడుతున్నానండి. ఇంకా ముగ్గులతో పాటు వీడియోస్లో కూడా dailyroutine అయితే షేర్ చేసుకుందాం అనేసి అప్పుడప్పుడు వీక్లీ ఒక ట్వైస్ ఆ విధంగా అయితే వీడియోస్ పెడుతున్నాను. లేదా కుదిరితే ఒక 3 వీడియోలు, చాలా తక్కువే, ఒక 2 వీడియోలు అయితే ముగ్గులు పెడుతున్నాను. అలాగే dailyroutine అయితే షేర్ చేసుకుంటున్నాను. మరి ఓన్లీ ముగ్గులే అంటే బోరింగ్గా ఉండకూడదు అనేసి ముగ్గుతో పాటు కుకింగ్ వీడియోస్ అవి కూడా అయితే షేర్ చేస్తున్నాను. అయిపోయిందండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ముగ్గు కూడా. ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటాను పండగ సందర్భాల్లో. ఆ విధంగా అయితే మాత్రం పెద్ద ముగ్గులను అయితే షేర్ చేస్తాను. డైలీ రొటీన్లో కాస్త చిన్నగానే వేసుకుంటాను. అలాగే శుక్రవారం అలాంటి టైంలో అయితే మాత్రం కొంచెం పెద్దవిగా అయితే ముగ్గులు అయితే వేసుకుంటాను. ఫైనల్గా ముగ్గు కూడా అయిపోయిందండి. ఇంకా తర్వాత కొన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దేవుడి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అండి, గ్రాండ్గా అయితే ఏం కాదు, చాలా సింపుల్గా ఉంటుంది పూజ అయితే మాత్రం. స్పైసీ సమియల్ వాల్స్ తమిళ్లో ఒక గ్రేట్ యూట్యూబర్, చాలా పెద్ద యూట్యూబర్ తను. తన దగ్గర నుండి అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. చాలా హెల్తీ అనేసి దీపావళి దసరా ఆఫర్స్ పెట్టింది. దీంతో పాటు చాలానే ఇంకా కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. సోంబేరి చికెన్ మసాలా అనేసి, బిర్యానీ మసాలా, ఏబీసీ పౌడర్స్, ఈ విధంగా ఇంకా చాలా ఎక్కువ ఆర్డర్స్ పెట్టుకున్నాము. ఈరోజు ఇంకా అయితే కాఫీకి బదులుగా అయితే ఏమ్మా ఇది గ్రోలాక్ కదా, గ్రీన్ విస్టా ఒకటి ఉంది.
ఆల్రెడీ ఒకసారి చేసి కూడా తాగాము. కాఫీ ఉన్నట్లుండదు కానీ బట్ హెల్త్ పరంగా మంచి బెనిఫిట్స్. రాగులు అన్నీ వేసి అయితే మిక్స్ చేస్తున్నారు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తాగొచ్చు. దసరా దీపావళి మాత్రమే ఆఫరు, లేదంటే వేరే టైంలో ప్రైస్ కూడా బాగా మంచిగానే పెట్టేసిండారు. ఎక్కువ ప్రైజే ఉంది. ఈడ చూస్తే మీకు కనిపిస్తుందేమో చూడండి, 250 గ్రామ్స్ అంతే 319 రూపీస్ ఉంది. ఇది ఆఫర్లో కొంచెం తక్కువ పడింది అంతే. ఆఫర్ లేని టైంలో అయితే ఇంతే ఉంటుంది. ఒకసారి చూద్దామని ఆఫర్ ఉందని పెట్టుకున్నాం కానీ రెగ్యులర్గా అవసరం లేదు ఇదైతే మాత్రం. ఇంత 250 గ్రామ్స్కే మనం 319 పెట్టి ఇంకా కేజీ అంటే 1000 రూపీస్ పైన పడుతుంది. ఏదో బాగా డబ్బున్న వాళ్ళు కొనుక్కోవచ్చు కానీ అందరికీ ఎప్పుడు కుదరదు ఇది. దీనికి బదులు బూస్ట్ హార్లిక్సే తాగొచ్చు. కానీ హెల్త్ పరంగా మాత్రం ఇది చాలా బెనిఫిట్స్ ఉంది. కేజీకి 1000 రూపీస్ పైన పెట్టాలంటే కష్టమే కదా. ఒక అంత కదా టీనో కాఫీనో తాగేస్తే బెటర్ అనిపిస్తుంది నిజంగానే. ఏదో నట్స్ బూస్టరు అనేసి అంతా పెట్టింది. 100% nutritions in every sip అనేసి ఉంది. ఇంకా బెల్లం అంతా కూడా వేసిండారు కానీ కొంచెం కాస్ట్లీనే ఉందండి అయితే. మీ అమ్మమ్మ తాగదా ఈ గ్లాసులో?
ఎస్.
తాగమా?
తాగుతాను.
ఇంక ఇక్కడ ఈవినింగ్ వెజిటేబుల్ సూప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Carrot, beans, tomato. Tomato సూపే అంటే కూడా చాలు అంటారు కానీ నేను కొంచెం బీట్రూట్, క్యారెట్ అయితే వేసి కొంచెం ఇంకా హెల్త్ పరంగా ఇంకా కొంచెం బాగుంటుంది అనేసి అయితే మాత్రం చేస్తున్నాను. దాంట్లో కొంచెం ఒక 4 రబ్బలు వెల్లుల్లి కూడా వేసిస్తున్నాను.
కొద్దిగా నీళ్ళు, అవి మునగాల్సిన అవసరం కూడా లేదు. బాగా మెత్తగా స్టీమ్ అవడానికైతే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. 2 లేదా 3 విజిల్స్ అయితే పెట్టుకుంటాను. ఇంకా కుక్కర్ ప్రెషర్ కూడా వెళ్ళిపోయింది. కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే ఈ టమాటో పైన స్కిన్ ఉంటుంది కదా, అంటే టమాటో పైన ఉన్న ఆ టమాటో తోలు తొక్క, టమాటా పైన ఉండే స్కిన్ అంతా తీసేసి అయితే మాత్రం అది యూస్ చేయము, సాఫ్ట్గా ఉండదు సూప్ అయితే మాత్రం. దానికోసం ఉడికించిన తర్వాత అది మొత్తం తీసేసి పడేసేసి, ఫస్ట్ మనం వేసుకున్నాం కదా 4 రెబ్బల వెల్లుల్లి డైరెక్ట్గా పొట్టు తీయకుండా అవి కూడా చూడండి ఇలా ఆరిన తర్వాత అయితే చేతిలోకి ఎత్తుకొని ఇప్పుడైతే మాత్రం ఈజీగా అయితే పొట్టు అనేది వెల్లుల్లి పొట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. కొంచెం పలచగా కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే కొంచెం పలచగా వస్తుంది జ్యూస్ లాగా. లేదు చిక్కగా తాగాలి అనేసి అనుకుంటే మాత్రం నీళ్ళు కొంచెం తగ్గించుకోవడమే బెటర్ అనిపిస్తుంది. డైరెక్ట్గా ఇప్పుడు ఇందులోకి పెప్పర్ కానీ సాల్ట్ కానీ అలా యాడ్ చేయకుండా రుబ్బేసిన తర్వాత మనం తాగేటప్పుడు మిక్స్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాం. మనకి కన్సిస్టెన్సీ సూప్ లాగానే చాలా బాగుంటుంది. నేను మరీ నీళ్ళైతే యాడ్ చేసుకోలేదు, బాగా చిక్కగానే ఉంది. ఇప్పుడు కొంచెం అయితే సాల్ట్, పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాను. డైట్ చేసే వాళ్ళకైతే అసలు సాల్ట్ అవసరం లేదు అనిపిస్తుంది డైట్ చేసేటప్పుడు, ఎందుకంటే టమాటోలో ఉన్న పులుపు, క్యారెట్, బీట్రూట్లో ఉన్న స్వీట్నెస్తో అయితే మాత్రం ఉప్పు మనం యాడ్ చేసుకోకపోయినా కానీ చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఓన్లీ టమాటాలు కార్న్ఫ్లోరే కాకుండా సూప్లో ఈ విధంగా తాగినా కానీ బాగుంటుంది. మనకు బీట్రూట్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి. ఈరోజు వీడియో అయితే చాలా సింపుల్గా ఇదే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching. ఉంటానండి.